Hello everyone, welcome back to my new vlog. So ఇవాళ సండే స్పెషల్ వచ్చేసి చికెన్, ఇంకా మటను ఇవన్నీ ఏం లేదు కానీ జస్ట్ చికెన్ అన్నమాట. ఆల్రెడీ ఇంకా టిఫిన్ ఏం చేయలేదు, పిల్లలు ఎట్లాగో లేటుగా లేచిరు, ఇంకా వాళ్ళు లేచే వరకు ఇంకా వంట కూడా అయిపోతుంది. ఇంకా మా వారైతే ఇంటి దగ్గర నుంచి వచ్చి lucky తల్లికి టీ తాగిచ్చి మళ్ళీ ఇవన్నీ ఇంట్లో ఇచ్చేసి మళ్ళీ ఈరోజు అయితే వర్కర్స్ వస్తున్నారు అన్నమాట. ఇంకా స్లాబ్లో అంతా అక్కడక్కడంతా మట్టి ఇదంతా ఉన్నాయి కదా, ఇటుకలు అంతా మొత్తం క్లీన్ చేస్తారు. ఎందుకంటే ఫ్లోర్కి అంతా చిప్పింగ్ చేయాలి కదా, ఇప్పుడు అంతా చిప్పింగ్ చేసి దాని తర్వాత ఫ్లోర్ వేయాలి కాబట్టి, లేదంటే ఇట్లా చిప్పింగ్ చేయకుండా ఫ్లోర్కి పట్టేసినాం అనుకోండి, లేదంటే వాటర్ లీకేజ్ అవుతాయి కదా స్లాబ్లో నుంచి అని చెప్పేసి స్లాబ్ అంతా చిప్పింగ్ చేస్తురని ఒక ఇద్దరు వర్కర్లు అయితే పెట్టిరు ఇవాళ. అందుకే మా వారు ఇవన్నీ ఇచ్చేసి ఇంటి దగ్గరికి వెళ్ళి నేనైతే ఇదిగో వంట ప్రిపరేషన్ చేస్తున్నా. చికెన్కి మంచిగా గ్రేవీ చేసి దాని తర్వాత కొంచెం పూరి చేసుకున్నాం. చాలా రోజులు అయింది పూరి తినక, సో అందుకని చెప్పేసి కొంచెం గ్రేవీ లాగా చికెన్ కర్రీ చేద్దామని. ఇంకా అలాగా ధీరజ్ మటన్ తినడు, చికెనే ఇష్టం ధీరజ్కి. ఇంకా అందుకని చెప్పేసి చికెన్ ప్రిపరేషను. లక్కతల్లి టీ తాగేసి ఇంకా బెడ్ పైన రిలాక్స్ అవుతా ఉంది. ఇంకా నేను ఆ లోపు వాటర్ హీట్ అయ్యే వరకు కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసి ఉంటే ఇంకా లేడీస్కి ఇంట్లో పని అసలు కంప్లీట్ అవ్వదు కదా. ఇంకా అలాగా బట్ ఇదిగో చికెన్ కర్రీ అయిపోయి ఇది అయ్యే వరకు నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి దాని తర్వాత పూరీలు చేసుకుంటే మంచిగా లంచ్, టిఫిన్, బ్రేక్ఫాస్ట్ అన్నీ కలిపేసి, బ్రేక్ఫాస్ట్ టిఫిన్ ఒకటే కదా, అన్నీ కలిపి ఒకేసారి అయిపోతాయి అన్నమాట. ఇది మా సండే స్పెషల్ అయితే సింపుల్గా. ఏమో ఈ క్లైమేట్ ఇలా ఉండడం వల్ల ఫుడ్ కూడా సరిగా ఏం తినలేకపోతున్నాం అసలు. బాగా చలి కూడా విపరీతంగా ఉంది, ఇంకా దానికి తోడు అసలు ఫుడ్ వస్తే అసలు లేదు ఇంకా. సో మొత్తానికి ధీరజ్ ఏమో ఫోన్ ఆన్ చేసిపోయిండు. ఇంట్లో వర్క్ అంతా క్లీన్ చేసుకున్న, ఇల్లంతా క్లీన్ చేసి చేసే వరకు లకితలు ఏం చేస్తుందో చూద్దాం ఒకసారి. చికెన్ అయితే ఉడుకుతా ఉంది. లక్కమ్మా ఇలా బెడ్ పైన పడుకొని మంచిగా రిలాక్స్ అవుతూ ఉంటుంది. లక్కతల్లిలు ఏమ్మా బంగారం, లక్కమ్మా ఏం చేస్తున్నావు లక్కీ, ఏం చేస్తున్నావు? మంచిగా ఇలా రిలాక్స్ అవుతూ ఉంటుంది. అదే మన చైర్లో కూర్చుని పెట్టుకున్నాం అనుకోండి, ఆ చైర్ అంతా జారిపోతూ ఉంటుంది. దాన్ని పైకి లేపి కూర్చుని పెట్టే వరకు నాకు మొత్తం షోల్డర్ పెయిన్స్ అలా వస్తున్నాయి. ఇంకా అందుకనే ఇలా రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఆ లోపు వంట అయిపోతే లక్కీని కూడా ఫ్రెష్ అప్ చేయించి ఇంకా ఒకేసారి తీసుకెళ్తాను అన్నమాట. అందుకనే ఇలా కాసేపు రిలాక్స్ అవుతూ ఉంటుంది. లక్కీ బంగారం బంగారు తల్లి, నువ్వు బంగారం అమ్మా, నువ్వు బంగారమే.
మంచిగా కెమెరాని అయితే మంచిగా చూస్తూ ఉంటుంది కదా లెక్కమ్మ. ఏం చేద్దాం, ఎటు పోదాం ఇవాళ? ఎటు పోదాం నువ్వు చెప్పు, ఎటు పోదాం? రేపు పోదాం, సరేనా? రేపు పోదాం. ఇవాళ ఏం లేదు, ఎక్కడికి పోలేదు. నాకు కూడా చాలా పనులు ఉన్నాయి ఇవాళ అయితే, బయటికి వెళ్ళాలి, చాలా పనులు ఉన్నాయి. అండ్ ఇంకా వంట చేసే వరకే lucky తల్లి పేరు మీద 2 పార్సల్స్ వచ్చినాయి. ఇవి వేరే వాళ్ళు ఎవరు చేసింది కాదులే, కానీ మనం చేసుకుందే కానీ ఇవి 2 పార్సల్స్ అన్నమాట. ఈ మధ్య lucky తల్లికి డైపర్ కొంచెం సైజ్ చేంజ్ చేశాను, ఎందుకంటే అవి బాగా ఇబ్బంది అవుతుంది పాపకి. ఇందాకైతే మా అమ్మాయిలో XXXL అలా వాడుతుంటిని, బట్ ఇప్పుడు అవి వస్తలేవు ఇంకా, అందుకని చెప్పేసి సైజెస్ అయితే చేంజ్ చేసిన. ఒకటేమో రిప్లేస్మెంట్ కొంచెం XXL అలా చేశాను, కానీ అవి అసలు రావట్లేదు, సైజ్ కొంచెం చాలా పెద్దగా అయిపోయినాయి. మళ్ళీ ఇంకా XXL పెట్టాను, ఈసారి XL పెట్టినా అన్నమాట. బట్ నాకేంట ఏమనిపించింది అంటే, మమ్మయ్యలో నేను ఇంతకుముందు అదే ఇవి వాడింది ఏంటంటే 7 అంటే ఆల్మోస్ట్ 800కి 18 వస్తుండే. బట్ ఇవి ఏంటంటే వాటితో కంపేర్ చేస్తే ఇవైతే కొంచెం నాకు రేట్ తక్కువ అనిపించింది. ఎట్లా అంటారా, ఇవి 200కి 10 వస్తున్నాయి, బట్ దానికి ఇవి ఈచ్ వన్ 20 రూపీస్ పడుతుంది అన్నమాట. నేను ఇది ఏదో దాని పబ్లిసిటీ కోసమో కాదు, యూజ్ అవుతుంది యాజ్ ఏ ఆడపిల్ల మదర్గా. కొంతమంది చాలామంది స్పెషల్ కిడ్స్ పేరెంట్స్ ఉన్నారు కాబట్టి నేను lucky కోసం ఎలాంటి ఏమంటారు ఏం పాటిస్తున్నాను అని చెప్పేసి కొంతమందికైనా యూజ్ కావాలని చెప్పేసి, అంతేగాని ఏదో సింపతి కోసమో దానికోసమో కాదు. చాలామంది అడుగుతూ ఉంటారు పర్సనల్గా నాకు, అక్క మీ కాంటాక్ట్ ఇవ్వండి, ఏ లక్కీకి ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు అని చెప్పేసి. అలాగా నేను పడుతున్న స్ట్రగుల్స్ నేను ఎంతో ఫేస్ చేసి వాళ్ళు పడకూడదు, వాళ్ళకు కొంచెం యూజ్ అవ్వాలని చెప్పేసి వీడియో అన్నమాట. బట్ ఇది ఇంతకుముందు XXL చేసిన, ఈసారి XL చేసిన, XL ఒకటి చేసిన, దాని తర్వాత XL కూడా ఏమో పెద్దగా అవుతుంది కావచ్చు అని చెప్పేసి ఎం సైజు కూడా 2 చేసిన అన్నమాట. చూడాలి దానికి దీనికి రెండింటికి ఎంత తేడా ఉందో యూజ్ చేస్తే తెలుస్తుంది. ఇది ఎం సైజ్ చేసిన, ఇది ఎం చేసిన, ఇంకా రెండు, ఇవి రెండు ఎం చేసిన, ఇవి వచ్చేసి రెండు 400 అంటే 200, 10 వచ్చేసి 200, ఈచ్ వన్ 20 రూపీస్ పడుతుంది అన్నమాట. మేమైతే లక్కీకి డైలీ 2 or 3, ఇక అది మెయింటెనెన్స్ని బట్టి చెప్పలేము, ఒకటి పర్ డే ఇంత అవుతుందని ఎగ్జాక్ట్లీ చెప్పలేము కదా. బట్ అలాగా సో మొత్తానికి ఇన్నే ఉంటాయి ఖర్చులు. ఇది జస్ట్ పార్ట్, జస్ట్ 20% ఇది ఖర్చు, ఇంకా బోల్డ్ అన్నీ ఉంటాయి, అవన్నీ చెప్పుకోలేం కదా. బట్ అలాగా ఎందుకో ఇంత సడన్గా పార్సల్ వచ్చింది కాబట్టి మీతో షేర్ చేసి. ఇక lucky తల్లి నేను ఇద్దరం ఫ్రెష్ అప్ అయిపోయినాం.
లోపలేమో వేడి నీళ్ళతో చేస్తే ఉడకబోస్తుంది, లేదంటే చలి పెడుతుంది. మొత్తం చిక్కు చిక్కు అయిపోయినాయి హెయిర్ అంతా.
షాంపూ వాష్ చేయి.
షాంపూ వాష్ చేసిన బేట,
కానీ డాడీ షాంపూ పెట్టు, లూజ్ అవుతుంది.
ఏ డాడీ కాస్ట్లీది బేటా, మన ఉతికారేస్తాడు డాడీ అంతా. అసలే డాడీకి హెయిర్ వస్తలేదు అన్నది ఒక బాధ అయింది. ఇది ఇట్లా మొత్తం చిక్కు అయిపోయింది. చిన్న ఇంటికలు వెనుక బెడ్ పైన పడుకొని తల ఇట్లా ఇట్లా ఆడిస్తూ ఉంటుంది కదా, ఇవంతా కూడా ఒక దగ్గరకే మొత్తం చిక్కు చిక్కు అయిపోయింది. బ్యాక్ సైడ్ ఎంటికలు, ఫ్రంట్ మంచిగా ఉన్నాయి కానీ బ్యాకే పాపం ఇవంతా ఇట్లయినాయి. ఇప్పుడు మంచిగా దూస్తానా మళ్ళీ ఎప్పటోళ్ళే అయిపోతాయి మళ్ళీ చిక్కు. ఏం చేయాలో అర్థమవుతలేదు. వెనక తిరుగు, వెనక తిరుగు. అయినా ఇంకా ఇప్పుడైతే ఇదిగో పూరీలు వేస్తూ ఉన్నా. బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేసి lucky తల్లికి స్నానం చేపించి నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అన్నీ చేసే వరకు 11, 11:30 అయిపోయింది. ఏం చేస్తాం తప్పదు ఇక అన్ని. పూరీలు కూడా తినక చాలా రోజులు అయింది కదా అని పూరీలు మళ్ళీ my favourite puri. ఇంకా అలానే ఆయిల్ ఫుడ్ ఏం తినట్లేదు ఈ మధ్య, మొత్తం స్కిప్ అయిపోయినాయి అన్ని. ఆయిల్ స్వీటు ఇట్లా పడట్లేదు, తింటే పడట్లేదు. మెయిన్ తినాలని చాలా ఆశ ఉంటుంది కానీ అసలు ఫుడ్ అసలు ఏది పడట్లేదు, మెయిన్ రీజన్ అది.
ధీరజ్కేమో చపాతీ ఇష్టం, మాకేమో పూరీలు ఇష్టం. lucky తల్లి ఏదన్నా తింటుంది, మా వారికేమో రొట్టెలు అంటే ఇష్టం. మనిషికి ఒక్కొక్క రకం, అన్నీ చేయలేం కదా. మీరందరూ సండే స్పెషల్ ఏం మనం చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మాదైతే ఇది రొటీన్. తీరా ఇప్పుడేమో చపాతీ కావాలంటాడు, ధీరజ్ బిర్యానీ కావాలంటాడు. ధీరజ్తోనే హెడ్ ఎక్కువ. lucky తల్లి నేను మేము ఎలా ఉన్నా అడ్జస్ట్ అవుతాం, ఏదన్నా తినేస్తాం. ధీరజ్కి స్కూల్లో చూస్తాడు, స్కూల్లో చూసేటివన్నీ ఇంట్లో వచ్చి ఇది కావాలి మమ్మీ, అది కావాలని అని అడుగుతాడు. పూరి రెడీ. ఆయిల్ కొంచెం హీట్ అవ్వలేదు, ఇంకా హీట్ అవ్వాలి. ఏం చేస్తారు?
బతికిరే కదా.
కాయ కర్రేసుకో. బాగుందా చికెన్ కర్రీ?
బాగుంది.
బాగుందా? నిజం? నేను పూరీలు చేస్తున్నా అని lucky కి అమ్మవారు తినిపిస్తుర్రు. ధీరజ్ రా, వాడైతే 12 గంటల బ్రష్ చేస్తా.
11, 12 గంటలకు బ్రేస్ అయిందిరా అనేది. మనం పని చేసినావా?
lucky కి అంత కారం పెట్టకు, దానికి తింటలేదు అది, అంత ముంచి పెట్టకు, సప్పగా కొంచెం లైట్ ఇట్లా అద్ది పెట్టు అంతే. తినట్లేదు కారం. ఇగో లిప్స్ అన్ని ఇగో పెదవులు చూడు ఎర్రగా అయినాయి. నిన్న పప్పే ఉఫ్ఫు ఉఫ్ఫు ఊదుకుంటూ తిన్నది. మొత్తానికి Chicken curry puri Sunday special అయితే రెడీ అయిపోయింది.
పెట్టింది.
తాగేదా?
తాగేటి ఇప్పుడు నింపుకొచ్చినట.
చికెన్ దాన్ని పెట్టి బుక్కలు
ఎందుకు చికెన్ వేసుకో కదా.
రోజు అదే పని.
పూరి ధీరజ్ తింటుండు, నేను lucky తల్లి తినాలి. తిందాం సరే.
ఇటు ఇటు పూరి తింటాను. ట్యూషన్ ఎన్ని గంటలకు ఉంది ధీరజ్? చూడలే. ముఖం ఏది? తిన్నాక కూర్చుంటా ముఖం మీద.
రోజు పోతున్నట్టు ఏ రోజు పోనంటాడు ఏంద్రా
నిన్న పోలేడు.
మరి?
ఎగ్జామ్స్ అయిపోయినా.
నీ ఫ్రెండ్స్ అందరు పోలే, నీ ఒక్కరికేందా?
ఎగ్జామ్కు ట్యూషన్కి ఏం సంబంధం రా?
సండే కూడా బాగుంది.
అవునదే పోవాలి, కరెక్ట్ చదువుతుంది మరి.
అలవాటు తప్పుతుంది కదా. వాళ్ళు గంట కూర్చొని చదువుకుని.
గంట 2 గంటలు.
ఇంకా అంత పని అంతా అయింది. తర్వాత ఇక మళ్ళీ బంగ్లా మీదకి వచ్చి తిన్న తర్వాత ఇంకా బట్టలు అన్నీ ఇవి 3 డేస్ బట్టలు కాబట్టి ఇలా పైన ఎండేస్తే మంచిగా ఒక గంటల మంచిగా ఎండుతాయి. ఇక ఎండ కూడా మంచిగా తగులుతుంది, మంచిగా వస్తుంది కాబట్టి గంట 2 గంటలల్లో మంచిగా డ్రై అయిపోతాయి అన్నీ. సండే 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 అంటాం కానీ సండేనే వర్క్ ఎక్కువ అసలు. డైలీ అయితే కొంచెం పని చేసుకుని తక్కువ వస్తుంది కానీ ఫుల్ వర్క్ ఉంటుంది. ఇంకా సంక్రాంతి క్లీనింగ్ చేయాలి, ఇల్లు దులపాలి.
కైట్స్ కొనాలి.
లూజ్ అయింది ఏమనకు ఏమనకు ఏమనకు. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మొత్తానికైతే ఈ పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఇవన్నీ 3 డేస్కి బట్టలు అన్నమాట. సో ఇది ఇవాళ మా సండే స్పెషల్ వీడియో. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you very much for watching.